ఇప్పుడు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఇక్కడి నుంచి ముఖద్వారం నుంచి ఇలా నదిలో వస్తే నదిలో అడ్డం అంటారు. అయ్యా, ఈ నది మీకు అడ్డం ఉన్నప్పుడు ఇదిగో ఈ రోడ్డు ఉంది కదా, ఇక్కడి నుంచి మీరు పర్మిషన్ తీసుకొని గ్రామ పంచాయతీకి కానీ లేదంటే ఎవరికైనా పెట్టినప్పుడు మీరు చెప్పారా? చెప్పారా చెప్పండి. మీరు ఏమైనా ప్రపోజల్ పెట్టారా దేవాదాయ శాఖ వాళ్ళు? గుడి వెనకాల నుంచి రావడం ఏంటండి, అది ఒక సంప్రదాయమా? సరే, మీరు ఇప్పుడు ఇంత పూర్వీకులు ఇలా కట్టినటువంటి ఇలా చూపించు స్వామి, ఇది గాలిగోపురం ఇంత కట్టినటువంటి వాళ్ళు ముఖద్వారంలో ఎందుకని కట్టింటారు పూర్వీకులు? వాళ్ళకి తెలియదా? వెనకల నుంచి ఎందుకు పెట్టుకున్నారండి? భక్తులు అదే విధంగా వస్తున్నారంటే అదే సంప్రదాయం ఏర్పరుస్తారా? సరే, ఉత్తర ద్వారం ఎందుకు తెరిచారండి? ఉత్తర ద్వారం వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వారం ఎందుకు తెరిచారు? ఆ ద్వారం నుంచి రావచ్చు కదా. అంటే అన్ని ద్వారాలు నీకు విలువ ఉన్నప్పుడు ఉత్తర ద్వారానికి ఉన్నటువంటి విలువ, గుడి వెనక పక్కన ఉన్నటువంటి విలువ నీకు తెలుసా? ఈ గుడిలో